Hi viewers, welcome to house for sale channel. So మీకు ఈరోజు ఒక 2 BHK flat చూపించబోతున్నాను. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందన్నమాట. మనకు ఇది LB Nagar నుంచి కర్మంగట్ వస్తుంటే TKR college ఉంటుంది కదా, TKR కాలేజ్కి దగ్గరలో ఉంటుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్. మీరు ఇది చూస్తున్నారు కదా, 30 ఫీట్ రోడ్ ఫేసింగ్. ఈ అపార్ట్మెంట్కి 2 గేట్లు ఉన్నాయన్నమాట. సో 2 గేట్లు కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. సో ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat సేల్కి ఉంది. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్లాట్ ఎట్లా ఉంది, కన్స్ట్రక్షన్ ఎట్లా చేశారనేది. ఓకే ఫ్రెండ్స్, మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సో ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది ఈ ఫ్లాట్ సేల్కి ఉంది. ఇది చూడొచ్చు, లోపల చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హాల్లోకి వచ్చేసాము. ఇదంతా కనపడుతుంది మనకు హాల్. ఎల్ షేప్లో చాలా స్పేసియస్గా ఉంది మొత్తం హాల్. ఇది మనకి ఇక్కడ హాల్లో ఒక విండో వచ్చింది, ఇక్కడ మెయిన్ డోర్ పక్కనే. సో మనకి ఇక్కడ సిట్టింగ్ ఏరియా వస్తుంది. అండ్ ఇక్కడ టీవీ యూనిట్ ఇక్కడే పెట్టుకోవచ్చు. అండ్ మనకి ఇదంతా ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ చిన్నగా పార్టీషన్ చేసుకుంటే మనకి ఇక్కడ చేసుకోవచ్చు చిన్నగా డిజైనింగ్. ఎందుకంటే పైన ఇక్కడ బీమ్ ఉంది కదా, చిన్న పార్టీషన్ లాగా పెట్టుకోవచ్చు ఇంటీరియర్ డిజైనింగ్ తోటి. అండ్ నెక్స్ట్ మనకి ఇది కిచెన్ చూద్దాం. ఇక్కడ కిచెన్ బాగుందండి, ఇది చూడొచ్చు. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. అండ్ మనకి ఇది పక్కన సెల్ఫ్లు కూడా ఇచ్చారు. కిచెన్ పక్కన మనకి ఇది వాష్ ఏరియా చూస్తున్నాం కదా, ఇది వాష్ ఏరియా. మనకు ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు. స్పేసెస్గా ఉందంతా. మళ్ళీ మన హాల్లోకి వచ్చాము. ఇక్కడ మనం ఇక్కడ డైనింగ్ ఏరియా కూడా వాడుకోవచ్చు ఇక్కడ. కాకపోతే ఇది మనకి ఇక్కడ చూడొచ్చు, స్లైడింగ్ విండోస్ వచ్చినాయి హాల్లోనే. మంచి వెంటిలేషన్ ఉంటుంది. మనకి స్లైడ్ విండో ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ బాల్కనీ వచ్చింది అనమాట, చూడొచ్చు. సో మనం బాల్కనీ చూడొచ్చు, మొత్తం చుట్టూ అపార్ట్మెంట్సే ఉన్నాయి. మంచి రెసిడెన్షియల్ ఏరియా. మనకి ఇది స్లేట్ స్కూల్కి ఆనుకునే ఉంది చూడొచ్చు. స్కూల్ బిల్డింగ్ ఇది కనపడుతుంది కదా. సో ఆ బిల్డింగ్ అవతలనే TKR college ఉంటుంది. హాల్లో ఇక్కడ మనకు ఒకటి హ్యాండ్ వాష్ ఇచ్చారు ఇక్కడే. ఇది మాస్టర్ బెడ్రూమ్ పక్కనే. సో మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది, ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. అండ్ మనకు అటాచ్డ్ బాత్రూమ్.
మళ్ళీ మన హాల్లోకి వచ్చాము. హాల్లో ఇక్కడ మన కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది కూడా చాలా స్పేసెస్గా ఉంది, బాత్రూమ్ పెద్దగా వచ్చింది ఇక్కడ. అండ్ మనకు కామన్ బాత్రూమ్ పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో మనకి ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది చూడొచ్చు. ఇది ఇక్కడ ఒక మనకు విండో వచ్చింది అనమాట, స్పేసియస్గా వచ్చింది. అండ్ మనకి ఇక్కడ ఫ్లోరింగ్ చూడొచ్చు, మొత్తం టైల్స్ వేశారు, వైట్ టైల్స్. సో ఈ మన ఫ్లాట్ మొత్తం చూసాం కదండి, 2 BHK. So మనకి ఇది సైజ్ వచ్చేసి 1249 SFT, east facing అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. సో ఈ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది, సేమ్ ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సో మనకు కాస్ట్ వచ్చేసి 62 lakhs అండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ప్రైమ్ లొకేషన్, జస్ట్ LB Nagar మెట్రోకి 10 minutes డ్రైవ్లో మనం వెళ్ళిపోవచ్చు LB Nagar metro స్టేషన్కి. సో ఒకసారి ఎమ్యూనిటీస్ చూద్దాం ఒకసారి కింద. మనకి ఎమ్యూనిటీస్లో భాగంగా ఇది లిఫ్ట్ చూడవచ్చు ఇది. అండ్ ఇదంతా మనకు కార్ పార్కింగ్. ఇది మొత్తం టైల్స్ వేశారు కింద, పార్కింగ్ టైల్స్. సీసీ కెమెరాస్ మనకి ఆల్రెడీ ఫిట్టింగ్ చేశారు, సెక్యూరిటీ. సో మనకి ఇది ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు ఆల్రెడీ పవర్ సప్లై కోసం. సో ఈ అపార్ట్మెంట్లో 2 టవర్లు ఉన్నాయండి. టవర్ టవర్ మధ్యలో గ్యాప్ ఉంది. సో మనకి ఇక్కడ మనకు గార్డెన్ ఏరియా కూడా ఇచ్చారు. సో ఇది మనకు చిల్డ్రన్స్ ఎక్విప్మెంట్ కూడా ఇచ్చారు ఇక్కడే. అండ్ మనకు జనరేటర్ కూడా ఉంది ఇందులోనే. సో చూసారు కదండి, 2 BHK flat సంబంధించిన ఎమ్యూనిటీస్ కూడా చెప్పాను మీకు. సో మనకు ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ 62 lakhs అండి, మంచి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు ప్రైమ్ లొకేషన్లో. అండ్ మనకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మిగతా డీటెయిల్స్ అన్నీ అందిస్తారు.